నమస్కారం. శరణాగతి ఈ మాట వినగానే మనలో చాలామందికి ఏమనిపిస్తుంది? ఓడిపోవడం, వదిలేయడం, ఇంకా ప్రయత్నించలేక చేతులెత్తేయడం, ఇలాంటివే కదా. కాని అసలు విషయమేంటంటే దాని నిజమైన అర్థం ఇది కానే కాదు. మనమనుకునేదానికి శాస్త్రాలు చెప్పే అసలైన అర్థానికి మధ్య ఉన్న తేడా ఏంటో ఈరోజు చూద్దాం. సరే, ముందుగా ఒక సూటి ప్రశ్న. శరణాగతి లేదా ఇంగ్లీష్లో సరెండర్ అనగానే మన మెదడులో ఫస్ట్ వచ్చే ఆలోచన ఏంటి? దాని అసలు మీనింగ్ ఏమై ఉంటుంది? ఒక్క క్షణం ఆలోచించండి. సాధారణంగా చాలామందికి ప్రయత్నం మానేయడం లేదా గో విత్ the flow అన్నట్టు ప్రవాహంతో పాటు వెళ్ళిపోవడం, లేదంటే ఓటమిని ఒప్పుకోవడం, ఇలాంటి భావనలే వస్తాయి. కానీ ఈరోజు మనం ఈ కామన్ అభిప్రాయాలన్నింటినీ కాస్త పక్కన పెట్టి కొత్తగా ఆలోచిద్దాం. ఎందుకంటే మనం చూస్తున్న మూల గ్రంథం ఏమని చెబుతుందంటే, దాదాపుగా ప్రతి ఒక్కరూ ఈ పదాన్ని తప్పుగానే అర్థం చేసుకున్నారట. అబ్బా, ఇది చాలా పెద్ద మాటే కదా. కాని శరణాగతి అసలు స్వరూపాన్ని తెలుసుకునే మన జర్నీకి ఇదే పర్ఫెక్ట్ స్టార్టింగ్ పాయింట్. కాబట్టి ఆ తప్పుడు అభిప్రాయాలన్నీ కాసేపు మర్చిపోయి ఈ కాన్సెప్ట్ను దాని ఒరిజినల్ రూట్స్ నుంచి, అంటే సంస్కృతం నుంచి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ అసలైన పదం శరణాగతి. ఈ శరణాగతి అనే పదం వెనుక రెండు సంస్కృత పదాలున్నాయి. మొదటిది శరణం. శరణం అంటే మనకు తెలుసు కదా, ఆశ్రయం, రక్షణ, ఒక సేఫ్ ప్లేస్ అన్నమాట. ఇక రెండవది ఆగతి. ఆగతి అంటే వేగంగా వెళ్లడం. ఎంత వేగంగా అంటే ఒక విల్లు నుంచి వదిలిన బాణంలా దూసుకుపోవడం.
ఇప్పుడు ఈ రెండింటినీ కలిపి చూడండి. శరణం వైపు ఆగతి చెందడం అంటే ఒక ఆశ్రయం వైపు, ఒక సేఫ్ ప్లేస్ వైపు బాణంలా దూసుకెళ్లడం. ఇది నిస్సహాయంగా వదిలేయడం ఎలా అవుతుంది? అస్సలు కాదు. ఇది ఒక యాక్టివ్ జర్నీ, ఒక చురుకైన ప్రయాణం.
ఈ ఐడియా మనకు భగవద్గీతలో కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ శ్రీకృష్ణుడు అర్జునుడితో అంటాడు, ఆయననే ఆశ్రయం కోసం వేగంగా వెళ్ళమని. ఇక్కడ వాడిన పదం గచ్చ, అంటే వెళ్ళు అని. ఇది ఒక సలహా కాదు, ఒక ఆర్డర్, ఒక యాక్టివ్, పవర్ఫుల్ యాక్షన్ను సూచిస్తోంది.
అందుకే నిజమైన శరణాగతి అంటే బలహీనత కాదు, అదొక యాక్టివ్, చాలా డిటర్మిన్డ్ ఎఫర్ట్, ఒక బలమైన సంకల్పం అన్నమాట.
చూడండి, మనం అనుకునేదానికి అసలు విషయానికి ఎంత తేడా ఉందో. ఒకవైపు నిష్క్రియాత్మకంగా, పాసివ్గా వదిలేయడం, మరోవైపు యాక్టివ్గా బాణంలా లక్ష్యం వైపు దూసుకెళ్లడం. అంటే నిజమైన శరణాగతికి పట్టుదల, ఏకాగ్రత, చాలా గట్టి సంకల్పం కావాలన్నమాట.
ఈ ప్రయత్నం ఎంత తీవ్రంగా ఉండాలో చెప్పడానికి శ్రీరమణ మహర్షి ఒక అద్భుతమైన పోలిక చెప్పారు. నీళ్లలో మునిగిపోయిన ఒక వ్యక్తి ప్రాణం కోసం గాలి పీల్చుకోవడానికి పైకి రావాలని ఎంత ఆరాటపడతాడో, ఎంత తపన పడతాడో, మన ప్రయత్నంలో కూడా అంతే తీవ్రత, అంతే ఆతృత ఉండాలట. ఇది మామూలు కోరిక కాదు, బతకడం కోసం చేసే పోరాటం లాంటిది.
స్వామి రామ్దాస్ మాటల్లో చెప్పాలంటే, ఇది శరణాగతి అనే పదానికే కొత్త అర్థాన్నిస్తోంది. ఇది బయటి ప్రపంచంలో ఓడిపోవడం కాదు, మన లోపల మన అహం మీద గెలవడం. నేను అనే వేరు భావనను తొలగించి ఆ అనంతమైన దానిలో ఐక్యమవ్వడమే ఇక్కడ అసలైన విజయం.
సరే, ఇప్పటిదాకా శరణాగతి అంటే ఏమిటి అని చాలా డీటెయిల్డ్గా చూశాం. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. దాన్ని ఎలా ప్రాక్టీస్ చెయ్యాలి? దీనికోసం గ్రంథాలు చెప్పిన ప్రాక్టికల్ మెథడ్స్ ఏంటో చూద్దాం.
శ్రీ రమణ మహర్షి చాలా సింపుల్గా చెప్తారు. ఆత్మశరణాగతి అంటే ఏంటో తెలుసా? అది మనోనిగ్రహమే. అంటే మనసును కంట్రోల్ చేయడమే స్వీయ శరణాగతికి మొదటి మెట్టు. ఇది బయట చేసే పూజలు, కర్మల గురించి కాదు, పూర్తిగా మన లోపల జరగాల్సిన ఒక క్రమశిక్షణ. ఈ ప్రాక్టీస్ను మనం ఒక 3 స్టెప్స్గా అర్థం చేసుకోవచ్చు. ఫస్ట్ స్టెప్ మనోనిగ్రహం, అంటే మనసులో వచ్చే అనవసరమైన ఆలోచనలన్నింటినీ శాంతపరచడం. స్టెప్ 2 ఆవాహన, అంటే మనస్సును ఒకే దానిమీద ఫోకస్ చేయడానికి భగవంతుని నామాన్ని జపించడం. ఇక ఫైనల్ స్టెప్ ఆత్మవిచారణ. నేనెవరు అని నిరంతరం మనల్ని మనం ప్రశ్నించుకుంటూ మన అస్తిత్వాన్ని శోధించడం. పరమహంస యోగానంద దీనికొక పవర్ఫుల్ మెటఫర్ వాడారు. మన తెలివి, మనస్సు, ప్రాణశక్తి ఇవన్నీ పెద్ద పెద్ద సర్చ్ లైట్స్ లాంటివి అంట. మామూలుగా మనం ఈ లైట్లన్నింటినీ బయటి ప్రపంచం మీద ఫోకస్ చేస్తాం. కాని శరణాగతి ప్రాక్టీస్ అంటే ఈ సర్చ్ లైట్లన్నింటినీ వెనక్కి తిప్పి మన లోపల ఉన్న ఆ భగవంతుడి వైపు ఫోకస్ చేయడం.
ఓకే, ఇక మనం ముగింపు దశకొచ్చాం. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఏంటంటే, శరణాగతి అంటే ఓటమి కాదు, అదొక పవర్ఫుల్ యాక్షన్, విజయానికి దారితీసే ఒక మార్గం.
అయితే ఈ జర్నీ చాలా పెద్దదిగా, కష్టంగా అనిపించవచ్చు. కాని శ్రీ రమణ మహర్షి మనకు చాలా ధైర్యాన్నిచ్చే మాట చెప్పారు. మొదట్లోనే కంప్లీట్ సరెండర్ అనేది అసాధ్యం. కాని పాక్షిక శరణాగతి అంటే కొంచెం కొంచెంగా ప్రయత్నించడమనేది ఖచ్చితంగా అందరికీ సాధ్యమేనట. సో చిన్నగా మొదలుపెట్టొచ్చు.
మనం వేసే ఆ చిన్న అడుగే చాలా శక్తివంతమైనది. ఎందుకంటే శాస్త్రాల ప్రకారం ఆ పాక్షిక శరణాగతికి కూడా మన తలరాతను మార్చే శక్తి ఉందట. మనం శరణు కోరితే చాలు, ఆ పైవాడు మన బాధ్యత తీసుకుంటాడని భరోసా.
కాబట్టి మనం చూసిందేంటి? శరణాగతి అంటే ఓడిపోవడం కాదు, మన అహం మీద, మనల్ని బంధించే మాయ మీద గెలవడం. మరి అలాంటప్పుడు ఈ విజయం ద్వారా మనం గెలుచుకునేదేమిటి? శాంత, స్వేచ్ఛ, లేక అసలైన మనల్ని మనం తెలుసుకోవడమా? ఇది ఆలోచించాల్సిన విషయమే కదూ?